మాద్రినండి, welcome to crazy recipes. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే వడలకి పిండి నానబెట్టక్కర్లేదు. అలాగే మనం ఎలాంటి బొంబాయి రవ్వ కానీ మైదా పిండి కానీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సూపర్ క్రిస్పీగా అప్పటికప్పుడు చేసుకునే సూపర్ టేస్టీ వడలండి. మురుమురాలతో చేయొచ్చు. చాలా అంటే చాలా ఈజీ. ఈ వడల్ని ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాము. ఇక్కడ నేను ముందుగా 3 కప్పుల మురుమురాలని తీసుకుంటున్నాను. ఇక్కడ మెజర్మెంట్ కనుక మీరు పర్ఫెక్ట్గా ఫాలో అయితే మీకు ప్రతి వడ కూడా క్రిస్పీగా వస్తుంది, రెసిపీ కూడా పాడవ్వకుండా ఉంటుంది. ఇలాగా 3 కప్పుల మురుమురాలని ఒకటేసారి తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి వాటర్ని యాడ్ చేసి 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కుందామండి. మురుమురాల్లో డస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఉన్న వాటర్ మొత్తాన్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ గట్టిగా పిండేసి వేరొక ప్లేట్లోకి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా వెడల్పాటి బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఏదైతే కప్పుతో మనం మురుమురాలను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు మాత్రమే పెరుగుని యాడ్ చేసుకుందాము. ఇక్కడ మీరు లైట్గా పులిసిన పెరుగైనా వాడచ్చు, లేదా ఫ్రెష్గా ఉన్న పెరుగైనా వాడచ్చు. అలాగే ఒక స్పూను జీలకర్రని కూడా వేసుకుందాము. అలాగే సన్నగా తరిగిన ఒక స్పూను అల్లం ముక్కల్ని, అలాగే సన్నగా తరిగిన ఒక 2 పచ్చిమిరపకాయల్ని, అలాగే సన్నగా తరిగిన ఒక 3 రెమ్మల కరివేపాకుని, సన్నగా తరిగిన ఒక కప్పు కొత్తిమీరాకును కూడా వేద్దాము. ఇప్పుడు ఈ రెసిపీ మొత్తానికి సరిపడా ఒక స్పూన్ దాకా ఉప్పును కూడా వేద్దాము. అలాగే ఏదైతే కప్పుతో మురుమురాలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండిని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను పొడి బియ్యం పిండినే వాడుతున్నాను. ముందుగా వాటర్ని అస్సలకి యాడ్ చేయొద్దండి, ఎందుకంటే పెరుగులో అలాగే మనం తడిపి పిండిన మురుమురాలలో రెండిట్లో కూడా నీళ్ల శాతం ఉంటుంది కదా, మళ్ళీ పిండి లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఈ దీన్ని మొత్తాన్ని కూడా మనం చపాతీకి ఉండలా కలుపుకుంటాం కదా, సేమ్ టు సేమ్ అలాగే కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఉండాలండి, వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఆడి ఎకోబేక్ ఫుడ్ పేపర్ని తీసుకుంటున్నానండి. మనం తీసుకున్న పిండిలో నుంచి ఇలాగ చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఈ పేపర్ మీద ఒత్తితే మనకి ఈజీగా మళ్ళీ వచ్చేస్తాయి. మధ్యలోకి ఒక చిన్న హోల్ పెట్టుకోండి, చాలా చక్కగా లోపల బయట కూడా అంతా వేగుతాయి. చూడండి, అస్సలకి అంటుకోలేదు. ఈ పేపర్ రీయూజబుల్ కూడా, మనం కెమికల్ ఫ్రీ కూడా అండి. అసలు కెమికల్ అనేది ఈ పేపర్లో ఉండదు. ఇప్పుడు మనం తీసుకున్న వడల్ని ఒక్కొక్కటిగా వేడి నూనెలోకి నెమ్మదిగా డ్రాప్ చేయాలి. ఇప్పుడు డ్రాప్ చేసిన తర్వాత రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా అన్ని ఇంట్లో ఉన్న వాటితోటి ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకైతే సూపర్గా నచ్చుతాయి. టిఫిన్ బాక్స్లోకి, లంచ్ బాక్స్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. అనుకోకుండా ఎవరైనా చుట్టాలు వచ్చినా చేసేయచ్చు. నా వీడియో మీకు నచ్చిందా అండి? అయితే ఒక చిన్న లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలకి మర్చిపోవద్దు.
ఈ వడల్ని కొబ్బరి చట్నీతో కానీ లేదా పిల్లలకైతే టమోటా సాస్తో కానీ అలాగే మన జాడీ ఊరగాయలతో తిన్నా అద్భుతంగా ఉంటుందండి. అన్నట్టు మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం అసలుకి మర్చిపోవద్దు. కొత్త వంటలు కావాలన్నా కామెంట్ చేయండి. Thank you. Bye bye.